మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. జై తెలంగాణ. ఈరోజు తీహార్ జైల్లో మా నాయకురాలు, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన మరి కల్వకుంట్ల కవిత గారిని కలవడం జరిగింది. వారు చాలా ధైర్యంగా ఉన్నారు. ఈరోజు కాకపోయినా రేపైనా తన ఇన్నోసెన్స్, తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటాననే ధీమాతో ఉన్నారు. చాలా నిజంగా మాకు కొత్త ధైర్యాన్ని వారు నింపడం జరిగింది. మరి ఈ మొత్తం కేసు చూస్తే 2022 నుండి 2024 వరకు జరిగిన ఈ కేసు పరిశోధన చూస్తే అసలు పూర్తిగా రాజకీయ దురుద్దేశంతోనే ఈ కేసు పెట్టినట్టుగా మనకు క్లియర్గా అనిపిస్తూ ఉన్నది. నిజానికి ఈ కల్వకుంట్ల కవిత గారి ఈ కేసు ఏదైతే ఉందో, మొదట వారిని విట్నెస్ అన్నారు, దాని తర్వాత మరి సస్పెక్ట్ అన్నారు, దాని తర్వాత ఇప్పుడు అరెస్ట్ చేసి నిందితురాలుగా చేర్చడం జరిగింది. మరి వారి లాయర్కు నోటీస్ ఇవ్వకుండానే సిబిఐ వాళ్ళు కూడా జైల్లోకి పోయి మరి ఈడీ కేసులో అరెస్ట్ అయిన కవిత గారిని సిబిఐ వాళ్ళు లాయర్కు నోటీస్ ఇవ్వకుండానే జైల్లోనే అరెస్ట్ చేసిందంటే ఎంత ఘోరంగా ఉందో మీరు ఒకసారి ఆలోచించండి. మరి వారి కోర్టు, మరి రోజ్ అవెన్యూ కోర్టులో వారి కేసు విచారణ జరుగుతుండగానే బెయిల్ మీద మరి వాదోపవాదాలు జరుగుతున్నానే రాత్రికి రాత్రి మరి ఆ జడ్జిను మార్చడం జరిగిందంటే మీరు ఒకసారి చూడండి ఏ విధంగా వారిని వేధించాలని చూస్తున్నారు. పూర్తిగా రాజకీయ కక్షతోనే చేసింది. నిజానికి ఢిల్లీ లిక్కర్ పాలసీ ఢిల్లీ గవర్నమెంట్లో వాళ్లకు ఎక్కువ ఆదాయం రావడం కోసం మరి ఢిల్లీ గవర్నమెంట్ ఒక పాలసీ తీసుకున్నది. ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా వాళ్ళ ఆదాయం పెంచుకోవడం కోసం రకరకాల పాలసీలు చేసుకుంటారు. చేసుకున్న ఆ పాలసీల ఇంప్లిమెంటేషన్లో పాల్గొన్న ప్రతి వ్యక్తి నేరస్తుడైతే మరి కేంద్ర ప్రభుత్వం కూడా నేరస్తుడు అవుతుంది కదా. కేంద్ర ప్రభుత్వం మొన్ననే రైతుల నల్ల చట్టాలు తీసుకొచ్చిండ్రు. సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే ఈ నల్ల చట్టాలు తీసుకొచ్చిండు. మరి తీసుకొచ్చి మళ్ళీ ఒక 6 నెలల తర్వాత మళ్ళీ వాటిని విత్డ్రా చేసిండు. మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఎవరి ప్రయోజనాల కోసం ఆ కేసు తీసుకొచ్చిండ్రు? మరి నరేంద్ర మోడీ గారిని కూడా అరెస్ట్ చేయాలి కదా. మరి దీని గురించి ఎప్పుడన్నా ఆలోచించిండ్రా? ఆలోచించలేదు. అంటే ప్రధానంగా ఈ ఈడీలో సెక్షన్ 50 ఉందని చెప్పేసి, ఈ సెక్షన్ 50లో మరి burden of proof lies on the accused అంటే, ఈ బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అంటే ఈ నేను తన నేర నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడం అనేది నిందితుడు నిందితురాలి మీదనే ఉంటుంది కాబట్టి అంతవరకు వాళ్ళని జైల్లో పెట్టొచ్చన్న ఒక చిన్న ప్రొవిజను ఒక సుప్రీం హైకోర్టు జడ్జిమెంట్ను తీసుకొని దాన్ని అడ్డంగా పెట్టుకొని రాజకీయ ప్రత్యర్థులందరినీ కూడా మరి వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం ఇవాళ బీజేపీ ప్రభుత్వం చేస్తున్నది. నిజానికి ఇది చాలా హాస్యాస్పదంగా ఉన్నది, కల్వకుంట్ల కవిత గారి మీద ఈ కేసు పెట్టడం, మిగతా వాళ్ళ మీద పెట్టడం. నిజానికి ఇందులో ఈ క్రైమ్లో ఎక్కడా డబ్బు దొరకలేదు.
నిజానికి PMLA, prevention of money laundering act అనేది కేవలం టెర్రరిస్టులు ఫైనాన్సింగ్, డ్రగ్ ట్రాఫికింగ్, వీటిలో ఏదైతే విదేశాల నుంచి డబ్బు ఈ దేశానికి వస్తుందో, వచ్చి ఈ దేశ అంతర్గత భద్రతకు ప్రమాదం ఉందో అలాంటి కేసుల్లోనే ఈ PMLA వస్తుంది. బ్యాంకింగ్ ఫ్రాడ్స్ కానీ, banking financial institutions, non banking financial institutions, chit fund companies, వీటి ద్వారా ఏదైతే మరి క్రైమ్ ప్రొసీడ్స్ జరుగుతాయో ఆ ప్రొసీడ్స్ అన్నింటినీ కూడా మరి సిస్టంలో ఇంటిగ్రేట్ చేసి వాటిని బ్లాక్ మనీని వైట్ మనీగా మారుస్తున్నారన్న ఒక ఏదైతే నేరం ఉందో ఆ నేరాల వాటిని ప్రివెంట్ చేయడం కోసం 2002లో PMLA వచ్చింది. మరి ఇక్కడ కల్వకుంట్ల కవిత గారు ఆమె దగ్గర ఏం డబ్బులు దొరికినాయి? మరి ఆమె ఎవరికి డబ్బులు ఇచ్చింది? ఆ డబ్బులు ఎక్కడ సీజ్ చేసిండ్రు? ఎవరి సమక్షంలో సీజ్ చేసిండ్రు? ఎక్కడ పోయినాయి ఆ డబ్బులు? దాని మీద ఇంతవరకు ఒక్క దగ్గర కూడా ఒక్క పైసా కూడా సీజ్ కాలే. మరి సీజ్ కానప్పుడు PMLA ఎట్లా అప్లై అవుతుంది? ఎక్కడ మనీ సిస్టంలోకి వచ్చింది? మూడు ఫేజెస్ ఉంటాయి. ఒకటేమో ప్లేస్మెంట్, రెండవదేమో ఇంటిగ్రేషన్, రెండవదేమో లేయరింగ్, మూడవది ఇంటిగ్రేషన్. ప్లేస్మెంట్ లేదు, లేయరింగ్ లేదు, ఇంటిగ్రేషన్ లేదు. ఈ మూడు లేనప్పుడు అసలు PMLA ఎట్లా అప్లై అవుతుంది? మరి ఈడీ వాళ్ళకే తెలవాలి. ఏ విధంగా సిబిఐ యాక్ట్ దీంట్లో అఫెన్స్ బుక్ చేస్తుంది? మరి section 7 of prevention of corruption act అన్నారు. మరి కల్వకుంట్ల కవిత గారు ఎమ్మెల్సీగా నాకు ఈ పని చేస్తే ఏదైనా కామన్ సెన్స్ ఉండేవాడు ఎవడైనా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఫస్ట్ చూసేది ఒక పబ్లిక్ సర్వెంట్ నేరం చేసేటప్పుడు ఒక పని చేయాలనుకుంటే దానికి కొంత డబ్బు డిమాండ్ చేస్తారు. ఒక రేషన్ కార్డు ఇవ్వాలనుకుంటే ఆ రేషన్ కార్డు నీకు ఇవ్వాలనుకుంటే నువ్వు నాకు ఇంత మనీ ఇవ్వని డిమాండ్ చేస్తారు. ఇక్కడ ఒక పని, ఒక అవసరం లేదు, రెండోది ఒక డిమాండ్ లేదు, ఒక లంచం డిమాండ్ చేసినట్టుగా లేదు. మరి ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఎట్లా వస్తుంది ఇందులో? కేవలం బలవంతంగా బ్రూటల్గా కేంద్ర ప్రభుత్వం తన ఆధీనంలో ఉన్నది, అన్ని రాజ్యాంగ వ్యవస్థలు నా కంట్రోల్లో ఉన్నాయని నరేంద్ర మోడీ గారు ప్రతిపక్ష పార్టీలన్నీ గొంతు నొక్కడం కోసం దౌర్జన్యంగా PMLA, prevention of corruption act ఇందులో యాడ్ చేసింది. నిజానికి ఇందులో ఎక్కడ కూడా టెర్రరిస్ట్ ఫైనాన్సింగ్ లేదు, లేకపోతే narcotics drugs and prevention of corruption, prevention of psychotropic substances act లేదు. అదేవిధంగా ఏ స్పెషల్ యాక్ట్ కూడా దీంట్లోకి రాదు. రానప్పుడు వీళ్ళ దగ్గర ఒక పైసా దొరకలేదు. కేవలం అప్రూవర్స్, I repeat, approvers ఇచ్చిన స్టేట్మెంట్తోని, కో అక్యూజ్డ్ అనే వ్యక్తుల దగ్గర నుంచి బలవంతంగా తీసుకున్న స్టేట్మెంట్లతోనే మరి ఈరోజు ఇది వస్తుంది. ఈరోజు ఆమెను అక్యూజ్ చేసిండ్రు. నిజానికి జైల్లో కవిత గారు మాకు స్పష్టంగా చెప్పడం, మా మీద ప్రెషర్ ఉన్నది, వాళ్ళ పేర్లు చెప్పండి, వీళ్ళ పేర్లు చెప్పండి, వాళ్ళ పేర్లు చెప్పండి, వీళ్ళ పేర్లు చెప్పండి అని ప్రెషర్ పెడుతున్నారు కేంద్ర ప్రభుత్వం. ఈ కేంద్ర దర్యాప్తు సంస్థలు మా మీద ప్రెషర్ పెడుతున్నారని చెప్పేసి మరి కల్వకుంట్ల కవిత గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నిజానికి ఈడీ ఎంత ఏకపక్షంగా దౌర్జన్యంగా వ్యవహరిస్తుందంటే మీరు చూడండి, హేమంత్ బిశ్వా శర్మ అస్సాం చీఫ్ మినిస్టర్, ఆయన మీద వందల కోట్ల స్కామ్ ఉన్నది, దాని మీద ఇంతవరకు ఆయనకు జైలుకు పోలేదు. అదేవిధంగా అజిత్ పవార్, ఆయన మీద కూడా మహారాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంక్ స్కామ్ ఉన్నది, ఏదైతే ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్ మహారాష్ట్రలో కేసు క్లోజ్ చేస్తే మళ్ళీ ఈడీ తీసుకొచ్చి దాన్ని ఓపెన్ చేసి మళ్ళీ ఆయన మాట వినకపోతే, మాట వింటేనే ఆయన బీజేపీలో జాయిన్ అయిన వెంటనే మళ్ళీ కేసు క్లోజ్ చేసిండ్రు. జగన్ భుజ్బల్ అదేవిధంగా closure report, Praful Patel closure report. అంటే ఈడీ సెలెక్టివ్గా తన బీజేపీలకు ఎవరైతే వస్తారో వాళ్ళందరి మీద కూడా సైలెంట్గా ఉండడం, బీజేపీలకు ఎవరైతే రారో, అడుగులకు ఎవరైతే మడుగులు వస్తారో, వీళ్ళెవ్వరు కూడా వాళ్ళ మాట వినరో వాళ్ళందరి మీద కూడా మరి కేసులు అక్రమంగా పెట్టి జైల్లో పంపిస్తున్న ఏ మీడియా కూడా దీన్ని ప్రశ్నించే పరిస్థితి లేదు. కోర్టులను కూడా భయపెట్టిస్తున్నారు ఇవాళ బీజేపీ ప్రభుత్వం. That's why we have met Miss Kalvakuntla Kavitha garu today, and then she is very strong and she has been sharing with us that there is lot of pressure from the investigating agencies to reveal, to add the names of other politicians who are not toeing the line of BJP, which is absolutely illegal, unconstitutional and immoral. In fact, she appealed to the court to release her on bail, to grant her bail on the grounds that she is a mother, she is innocent, and the ruling establishment is taking revenge on her, a political vendetta. So this is a case of absolute political vendetta. So that's why we are condemning this totally. And then there is a wrong application of law. The central government, that is BJP government, is using ED and CBI to silence the political opponents by wrong application of the law. There is no placement of ill-gotten money in this. There is no layering of the money in this, and there is no integration of the crime proceeds. First of all, there is no crime at all. This is a case of excise policy of the Delhi government. How can it be a crime? The Delhi government wanted to improve its finances, and then for that it laid out a policy, and then they wanted to implement the policy, and then after that they withdrew the policy. Like that, governments implement the policy and withdraw the policy, and then where is a question of crime here? And where are the crime proceeds? Did anyone seize the crime proceeds? And where did the crime proceeds come from? So the PMLA, the Prevention of Money Laundering Act, has been implemented in this country in 2002 by the then NDA government only to prevent the terrorist financing and the drug trafficking and all other crimes which are scheduled under which are defined under special and other acts. But where is the crime proceed? And then similarly, in Kalvakuntla Kavitha's case, the government, the CBI has invoked the provision of Section 7 of Prevention of Corruption Act. I want to know from the CBI, The Kalvakuntla Kavitha being a public servant, that is MLC, what is that she has demanded and what was the work she was supposed to do? There is no definition at all. How did you invoke section 7 of Prevention of Corruption Act, and what is the ground for invoking the section 7 of Prevention of Corruption Act? Absolutely, there is no ground. This is only to silence all other political parties which are not toeing the line of Bharatiya Janata Party. Not just Kalvakuntla Kavitha ji, Hemant Soren has been punished like that, Manish Sisodia has been punished like that, Arvind Kejriwal has been punished like that. So then when Arvind Kejriwal is granted bail, then why not Kalvakuntla Kavitha? Then why ED is opposing the bail of Kalvakuntla Kavitha? Why ED is opposing the bail of Hemant Soren? It is only because they are not toeing the line of BJP. This is absolutely brazen injustice, and then political vendetta, and then entire country, all the intellectuals of this country, all the citizens of this country must oppose this arm twisting tactics of Bharatiya Janata Party, and then they should be defeated in the remaining three phases. South India is going to teach a very hard lesson to BJP, and then I pray to all the people of the remaining parts of the country where elections are going to happen, please defeat BJP. The constitution is under threat. The Indian constitution is under threat. All the constitutional bodies, be it judiciary, be it executive, be it the investigating agencies which were established under Delhi Special Police Establishment Act, that is CBI, ED, and all other investigating agencies have become the tools in the hands of BJP to silence the political opponents. So the entire very constitution is under threat. So I pray to the people of India, where elections are going to happen, to defeat BJP hands down. So then only the country will be saved. Then only the democratic voices will be preserved in this country. So मैं इसीलिए मैं पूरा भारत देशवासियों को जहाँ जहाँ चुनाव हो रहे आज से और तीन फेजेस में जो चुनाव हो रहे, भारतीय जनता पार्टी को वोट मत डालिएगा, क्योंकि भारतीय जनता पार्टी जो संवैधानिक संस्था, जो तफ्तीश करने वाली संस्था, जो चाहे वो ईडी हो चाहे वो सीबीआई हो, वो दोनों संस्थाओं को ये पॉलिटिकल अपोनेंट्स को साइलेंस करने के लिए, उसका आवाज़ को मिटाने के लिए, ये पूरा गुंडागिरी करने के लिए ये पूरा संवैधानिक संस्था को यूज़ कर रहे हैं। इसीलिए मैं हाथ जोड़ के मैं बोल रहा हूँ, हमारा कल्वकुंटला कविता जी इनोसेंट है और Prevention of Money Laundering Act और प्रिवेंशन ऑफ करप्शन एक्ट गलत तरीका से, कोई इसमें टेररिस्ट फाइनेंसिंग नहीं हुई, कोई इसमें ड्रग ट्रैफिकिंग नहीं हुई, फिर कैसे इसको लागू कर रहे हैं? इसीलिए मैं फिर एक बार देशवासियों को ये भारतीय जनता पार्टी का गुंडागिरी को रोकने के लिए इसको हराना है और देश में जमहूरियत को और सियासत को बचाना है। मैं ये बातों से मैं आप लोगों को फिर एक बार धन्यवाद करता हूँ।
సార్, కవిత గారు ప్రముఖుల పేర్లు కూడా చెప్పమని ఒత్తిడి చేస్తున్నారు అనేసి అన్నారు కదా, ఆ పేర్లు ఏమన్నా చెప్పారా సార్? అంటే
చెప్పలేదండి, కానీ ఒత్తిడి అయితే బాగా చేస్తున్నారు.
ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్
ఇన్వెస్టిగేటివ్ చేసి బాగా ఒత్తిడి చేస్తున్నారు. సో అది కరెక్ట్ కాదు. అంటే బేసిక్గా ఇప్పుడు కో అక్యూజ్డ్ దగ్గర నుంచి స్టేట్మెంట్లు తీసుకుంటున్నారు. అదేవిధంగా అప్రూవర్స్ దగ్గర నుంచి స్టేట్మెంట్లు తీసుకుంటున్నారు. అప్రూవర్స్ దగ్గర నుంచి అప్రూవర్ అయిన వాళ్ళను బయటికి తీసుకొచ్చారు. బయటికి తీసుకొచ్చి వాళ్ళతోని ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో 55 కోట్ల 60 కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళు వేరే పార్టీలో ఎంపీలుగా కూడా ఇప్పుడు పోటీ చేస్తున్నారు. సో వాళ్ళని అంటే ఇదంతా కూడా అందరికీ దేశంలో అందరి కళ్ళ ముందర కనిపిస్తున్న గేమ్. మీరు మా మాట వింటే వినండి, లేకపోతే మాత్రం మిమ్మల్ని లోపల పెడతామనేది చాలా క్లియర్గా. ఎంత దౌర్జన్యం అంటే అసలు దీంట్లో PMLA రాదండి. అదేవిధంగా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్, కరప్షన్లో fundamental definition is there should be a work which is suppose to be done by a public servant and there should be demand from the public servant to do that work. ఇక్కడ ఏం డిమాండ్ చేశారు ఆమె? అసలు ఏం వర్క్ చేయాలి దీంట్లో? అసలు అసందర్భంగా అసంబద్ధంగా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అనేది ఇందులో ఇంప్లిమెంట్ చేసిండ్రు. అదేవిధంగా మరి వాళ్ళు తెలివిగా చూడండి, PMLA కిందికి ఈమె రాదని చెప్పేసి సిబిఐ వాళ్ళతోని PC act పెట్టించి మరి సిబిఐలో మళ్ళీ బెయిల్ ఈజీగా వస్తుందని చెప్పేసి కావాలని ఇందులో మనీ PMLA invoke చేసిండ్రు. PMLA ఎందుకు ఇన్వోక్ చేసిండ్రు? ఎందుకంటే PMLA schedule ఏ అఫెన్సెస్లో ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఉంది కాబట్టి ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ పెట్టేసి ఆమె ఏదో డిమాండ్ చేసిందని చెప్పేసి. ఎక్కడుంది డిమాండ్? ఇది చూపించండి మరి. ఇంతవరకు మీరు ఇన్ని ఛార్జ్షీట్లు వేశారు కదా, ఎక్కడుంది?
డిమాండ్ చేయలేదు కానీ ఆఫర్ చేశారు అని అంటున్నారు సార్. 100 కోట్లు ఆఫర్ కాదు, ఇచ్చారు, అడ్వాన్స్ ఇచ్చారు.
లేదండి, ఎక్కడుందండి? వేర్ are the 100 కోట్లు?
ఇస్తే వేరే 100 కోట్లు.
Where are those 100 crores?
ఇప్పుడు మేము మోడీకి మీరు 1000 కోట్లు ఇచ్చిర్రంటాం,
అవి ఎలక్షన్స్ లో ఖర్చు పెట్టేశారు ఆమ్ ఆద్మీ పార్టీ అని.
ఇప్పుడు నేను కూడా చెప్తానండి నేతాజీ గారు, ఇప్పుడు మీకు కూడా చెప్తాను, ఎక్కడున్నాయి 100 కోట్లు మీకు ఇచ్చానంటాను.
చూపెట్టాలి కదా.
ఎక్కడ? You have to seize the amount. Like prevention of corruption యాక్ట్లో you have to seize the money నా. నేను కూడా పోలీస్ ఆఫీసర్గా పనిచేశాను.
ట్రయల్ కోర్టు అవి ఎందుకు పరిగణలోకి తీసుకోలేకపోతుంది?
ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను కూడా ఎక్కడైనా కూడా కరప్షన్ యాక్ట్లో పీసీ యాక్ట్లో నువ్వు you have to seize the money. ఒక ట్రాప్ పెట్టినావు అనుకోండి, ట్రాప్ చేసినావంటే ఆ ఎంప్లాయీ దగ్గర నుంచో అక్యూజ్ దగ్గర నుంచో చేసి ఆయన చేతులు కడిగి నాప్తలిన్ లిక్విడ్తో కడిగి తీసుకుంటారు. లేకపోతే డిస్ప్రపోర్షనేట్ అసెట్ ఉంటే పోయి అక్కడ పోయి చూస్తారు, ఇంటి దగ్గర పోయి చూస్తారు, what are the declared source of income and what is the disproportionate income అని చూస్తారు. If there is a difference then they will book a case. దీంట్లో ఏముందండి? There is no seizure of money. Then how do you arrest a person without seizure of money?
But the matter is under investigation.
No. What I'm there is a wrong application of law. You see the definition of PMLA. You see the definition of PMLA. You see the spirit behind implementation of PMLA. In 2002, Prevention of Money Laundering Act has been Tabled in the parliament only to prevent terrorist financing. After the attack on Indian parliament in 2001, 2002, so then the then NDA government wanted to prevent the terrorist financing, prevent the money coming to Indian economic system through drug trafficking. This is the spirit of PMLA. Now, how is this being misused? See, brazenly they are applying PMLA on everybody because there is nobody is asking.
But the PMLA has so many amendments after 2002.
No, there are many amendments, but in this, absolutely there is a wrong application.
Yeah.
Where is a crime proceed? The act clearly says the crime proceed. Where is the crime proceed? Show me the crime. Show me the crime proceed. Physically, you have to show me the money. There is no crime proceed. Then how are you applying? Just because you have all the power and your investigating agencies, they are misusing the section, so nobody is questioning, and entire media is under pressure. Then they are pressuring the judicial system. So that's why nobody is asking these questions. So today, Bharat Rashtra Samiti asking these questions. You are applying a law illegally. You are applying a law, you are wrongly applying this law. So that's what we are trying to say. Thank you very much.
Can I ask one question, sir, apart from this press conference? Have you discussed anything to Kavita ji about Swati Maliwal assault case?
No, we have not.
Okay, thank you.
Thank you very much.